2014లో Janasena పార్టీని ఫామ్ చేశాక చాలా మంది pawan kalyan గారిని చెగువీరా గారితో పోల్చారు. ఎందుకంటే ఆయన ఐడియాని ఫాలో అవుతా న్యూ ట్రెండ్ పాలిటిక్స్ని చూపిపోతున్నారు pawan kalyan గారు అన్నారు. కట్ చేస్తే ఇప్పుడు 2025లో చాలా మంది Janasena పార్టీ కానీ pawan kalyan గారు మోడీ కోసం వర్క్ చేస్తున్నారు, మోడీ పప్పెట్ అని ట్రోల్ చేస్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటి అంటే, ఒకప్పుడు 2017, 18, 19 టైంలో హిందీని సౌత్ స్టేట్స్లో రుద్దమాకండి అని ట్వీట్ చేసింది అతనే. ఇప్పుడు ఈ త్రీ లాంగ్వేజ్ ఇంపోజిషన్ అనేది రావాలి, హిందీ అందరు నేర్చుకోవాలి అని చెప్తున్నారు. అసలు దీని బ్యాక్ స్టోరీ ఏంటి? అండ్ అలాగే pawan kalyan గారిని ఎందుకు నార్త్ మీడియా కానీ మిగతా స్టేట్స్ మీడియా ఇంతగా ట్రోల్ చేస్తున్నారు? అండ్ pawan kalyan గారు ఎందుకు తమిళనాడునే టార్గెట్ చేస్తున్నారు? అండ్ ఇది దీనివల్ల pawan kalyan గారికి ఏమైనా బెనిఫిట్స్ జరగబోతుందా అనేది తెలుసుకుందాం రండి ఈ వీడియోలో. Welcome back to our channel guys.
థంబ్‌నెయిల్‌లో చూసినట్టు మెయిన్‌గా 2 టాపిక్స్ మీద మనం మాట్లాడదాం. ఫస్ట్ పార్ట్ వచ్చేసి Janasena ఫార్మ్ అయినప్పుడు ఎలా ఉంది? అండ్ ప్రెజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ ఫార్మ్ అయ్యాక ఎలా ఉందనేది. అండ్ సెకండ్ టాపిక్ వచ్చేసి హిందీ ఇంపోజిషన్ మీద ఎందుకు pawan kalyan గారు 2 సైడ్స్ మాట్లాడుతున్నారు. ఒకప్పుడేమో దాన్ని వద్దని, ఇప్పుడేమో కావాలి అని ఎందుకు అంటున్నారు. అండ్ ఫస్ట్ టాపిక్ వచ్చి Janasena పార్టీ. Janasena పార్టీని 2014లో pawan kalyan గారు ఫార్మ్ చేశాక ఆయన వే ఆఫ్ టాకింగ్, ఆయన ఆవేదన, ఆయన తపన అంతా చూసి జనాల్లో చాలా మందికి ఏందంటే ఆ చేంజ్ అనేది స్టార్ట్ అయిందని యూత్‌లో మెయిన్‌గా అని చాలా మంది అనుకున్నారు. అండ్ చాలా మంది చెగువీర గారితో పోల్చుకున్నారు. అంటే చెగువీరా గారు ఒక గొరిల్లా లీడర్. అంటే తనకు వచ్చిన ఆలోచనలన్నీ తీర్చుకుంటూ పోయి జనరేషన్ జనరేషన్ని మార్చేసాడు ఆయన. ఎక్కడికెళ్తే అక్కడ స్కూల్స్ పెట్టేసి అసలు ఒక కంట్రీని నెక్స్ట్ లెవెల్‌లో చేశారు. సేమ్ అలానే pawan kalyan గారిని పోల్చారంటే ఆయన అంత ఇంపాక్ట్ చూపిస్తారేమో అని చాలా మంది ఆశపడ్డారు. కానీ ఇప్పుడు 2025లో గనక మనం చూస్తే చాలా మంది ఆయన మోడీ పొపెట్లా తయారయ్యాడు. Janasena పార్టీ ఏందంటే జస్ట్ మోడీ గారి కోసమే ఉంది. ఆయన బీజేపీలో జాయిన్ అవ్వచ్చు కదా అని కొంతమంది అంటున్నారు. కొంతమంది వచ్చేసి లేదు, ఆయన కష్టపడి ఈ పొజిషన్ దాకా వచ్చారు. ఓకే, ఆయన పొత్తులో ఉన్నా గానీ ఆయనకి తెలుసుకొచ్చింది. ఎందుకంటే మన ఏపీలో మెయిన్‌గా, మన ఇండియా అండ్ మన ఏపీలో మెయిన్‌గా ఈ caste politics and money politics లేకుండా అసలు జరగదు ఆయనకి అని ఆయనకి 10 ఇయర్స్ తర్వాత తెలుసుకొచ్చింది. ఆయన జీరో బడ్జెట్ పాలిటిక్స్ అన్నారు, క్యాస్ట్ లేకుండా పాలిటిక్స్ అన్నారు. కానీ అది లేకుండా అసలు మన ఏపీలో పాలిటిక్స్ రన్ అవ్వదని ఆయనకి 10 ఇయర్స్ తర్వాత తెలిసింది అని ఒక వర్గం అంటున్నారు. సో ఫైనల్‌గా నాకేం అర్థమైందంటే అండి, ఆయన అప్పటికి ఇప్పటికి అదే ఆవేదన అయితే ఉందండి. అంటే ఎలా ఉందంటే ఆయన first 10 years zero budget politics అంటే ఆయన ఏమనుకున్నారంటే నన్ను చాలా మంది నన్ను నమ్మి వస్తారు, ఆ జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని అనుకున్నారు. కానీ తీరా ఏపీలో ఏంటంటే ఆయనకి తెలుసుకురావడానికి 10 ఇయర్స్ పట్టిందండి. ఏపీ పాలిటిక్స్ మీరు ఒప్పుకున్నారు లేకపోయినా క్యాస్ట్ అండ్ అలాగే మనీ మీదే నడుస్తుంది. అది 100%. అది ఆయన తెలుసుకుని జగన్ గారు మళ్ళీ రాకూడదని పొత్తు పెట్టుకుని గెలిచి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా వెళ్ళారు. అండ్ సెకండ్ వచ్చేసి హిందీ ఇంపోజిషన్ మీద. అంటే ఆయన 2017-18 ఈ టైంలో ఆయన ట్వీట్ చేశారు. ట్వీట్స్ ఉండేవి అంటే హిందీని మన తెలుగు స్టేట్స్, సౌత్ స్టేట్స్లో రుద్దమాకండి అని. అండ్ తర్వాత ఈయన ఎలక్షన్స్ ముందు 2020లోనో 2022లోనో ఇప్పుడు అప్పుడున్న సమ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరో కూడా ట్వీట్ చేశారండి. ఈయన ఏమన్నారంటే ప్రతి ఒక్కరు 3 లాంగ్వేజ్లు నేర్చుకోవాలి. దాంట్లో 3 లాంగ్వేజ్లో ఫస్ట్ ఇంగ్లీష్, సెకండ్ మన మాతృభాష, మన మదర్ టంగ్, అది మీ మదర్ టంగ్ ఏదైనా కానీ ఇప్పుడు మనం ఆలోచించుకుంటే తెలుగు అండ్ థర్డ్ ఒక స్పెషల్ లాంగ్వేజ్ నేర్చుకోవాలండి, ప్రతి ఒక్కరికి ఉండాలి అని. ఈయన ఏమన్నారంటే దానికి ఆప్షన్స్ ఇవ్వండి, ఒకవేళ వాళ్ళు తమిళ్ నేర్చుకుంటే తమిళ్ నేర్చుకుంటారు, అండ్ పంజాబీ నేర్చుకుంటే పంజాబీ, అట్లా ఆప్షన్స్ ఇవ్వండి అంటున్నారు. కానీ రియాలిటీలో వస్తే మన ఏపీలో అయితే 3 లాంగ్వేజెస్ ఉండేవి, కానీ థర్డ్ లాంగ్వేజ్ ఆప్షన్ ఉండదండి, ఓన్లీ హిందీ టీచర్సే ఉంటారు. కాబట్టి మన ఏపీ వాళ్ళు ఏంటంటే హిందీని నేర్చుకుంటూ వస్తున్నారు. కానీ ఇటు తమిళనాడు కనుక చూసుకుంటే ఎప్పటి నుంచో వాళ్ళకి హిందీ వద్దు, హిందీ వద్దు, మేము ఓన్లీ ఇంగ్లీష్ తమిళ్ నేర్చుకుంటామని ఈ గవర్నమెంట్ స్కూల్స్లో పెట్టేశారండి. అంటే కొన్ని స్కూల్స్లో ఉండయి, ప్రైవేట్ స్కూల్స్లో హిందీ నేర్పిస్తున్నారంట, కానీ గవర్నమెంట్ స్కూల్ అయితే వాళ్ళకి హిందీ అనేది నేర్పియట్లా. సో మరి వీళ్ళు రీసెంట్గా తమిళనాడు వాళ్ళు హిందీ ఇంపోజిషన్ మా మీద రుద్దమాకండి అని చెప్తాం, దానికి మోడీ గవర్నమెంట్ వచ్చేసి మీకు రావాల్సిన సమ్ బడ్జెట్ మీకు ఇవ్వను అంటాం. సో ఇలా ఈ క్లాష్ అనేది జరుగుతుంటే వాళ్ళ రూపీ సింబల్ మార్చేశారు. దీని మీద pawan kalyan గారు రియాక్ట్ అయ్యారు. అంటే నాకు తెలిసి తమిళనాడు వాళ్ళు అలా చేస్తాం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను అండి. ఎందుకంటే అది ఆప్షన్లో పెట్టేసి స్టూడెంట్స్ నేర్చుకోవాలి 10th దాకా అనేది ఆప్షన్ పెట్టేసి, ఇప్పుడు pawan kalyan గారు అన్నట్టు ఏదో ఒకటి లాంగ్వేజ్ ఇంగ్లీష్ తమిళ్తో పాటు థర్డ్ లాంగ్వేజ్ వాళ్ళకి ఆప్షన్ ఇచ్చేస్తే బాగుండిద్దేమో నాకు అనిపిస్తుంది. ఒకవేళ కనుక వారు నిజంగానే హిందీ నేర్చుకున్నారంటే అండి, హిందీ మన నేషనల్ లాంగ్వేజ్ కాకపోయినా కానీ మోస్ట్ టాకింగ్ లాంగ్వేజ్ అయితే హిందీ అండి, నార్త్ సైడ్ కానీ ఇటు సైడ్ అయితే. ఇప్పుడు రేపు వాళ్ళకి అక్కడెక్కడైనా జాబ్ వస్తే ఇంగ్లీష్, హిందీ అండ్ వాళ్ళ మదర్ టంగ్ ఈ మూడు వస్తే ఎక్కడికి వెళ్ళిపోవచ్చు. హిందీ వస్తే వాళ్ళు మిగతా స్టేట్స్కి ఎక్కడ వెళ్ళినా, మన ఏపీ తమిళనాడు తప్ప మిగతా ఎక్కడికి వెళ్ళినా కానీ మ్యాక్సిమం 95% హిందీ మాట్లాడతారండి. మన ఏపీ అండ్ అలాగే తమిళనాడు ఈ రెండు చోట్ల కొద్దిగా అక్కడక్కడే మాట్లాడతారు. తమిళనాడు అయితే ఇంకా ఎక్కువ, కానీ మన ఆంధ్రలో అక్కడక్కడ మాట్లాడతారు. ఇక మిగతా స్టేట్స్ చూస్తే మ్యాక్సిమం 93% అందరికి హిందీ వచ్చే ఉంటుంది. కాబట్టి ఈ మూడు లాంగ్వేజెస్ ఉంటే మీ మదర్ టంగ్ ఉంటే మీరు మదర్ స్టేట్లో మాట్లాడటానికి ఈజీగా ఉండిద్ది. హిందీ నేర్చుకుంటే మన ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా మాట్లాడటానికి ఈజీగా ఉంటుంది. ఇంగ్లీష్ నేర్చుకుంటే వరల్డ్లో ఎక్కడికి వెళ్ళినా ఈజీగా ఉంటుంది మీకు మాట్లాడటానికి. కాబట్టి 3 లాంగ్వేజ్ ఇంపోజిషన్ అనేది కరెక్ట్ అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు pawan kalyan గారు మారిపోయారా అంటే అది ఒకప్పుడు ట్వీట్లు వేశారు, అంటే కంపల్సరీ చేయమాకండి అని pawan kalyan గారు ఒకప్పుడు ట్వీట్ వేశారు. అంటే మీరు కంపల్సరీ హిందీ నేర్చుకోవడం కాకుండా ఆప్షన్స్ పెట్టండి అంటున్నారు. ఇప్పుడు వచ్చేసి కూడా అదే అంటున్నారు ఆయన, అంటే కంపల్సరీ కాదు కానీ వాళ్ళకి ఆప్షన్ ఇవ్వండి అని నిన్న ట్వీట్ చేశారు. సో ఫైనల్గా మరి Janasena పార్టీ ఫ్యూచర్ రిజల్యూషన్ ఎలా ఉండబోతుంది, pawan kalyan గారి రూలింగ్ ఎలా ఉండబోతుందని మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.